మన ప్రధానమంత్రి గారు ఇవ్వడం జరిగింది అలాగే పోషణ కార్యక్రమం కూడా ఈరోజు ఐసీడిపా ఐసీడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా మనం జరుపుకోవడం జరుగుతుంది సో ముఖ్యంగా స్పష్ట నారి సశక్తి పరివార్ అంటే స్త్రీ ఆరోగ్యంగా ఉండడం ఎంతో ముఖ్యమైంది అనేది మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈరోజు ఈ క్యాంపెయిన్ మోడ్లో ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం ద్వారా తెలియజేస్తున్నారు స్త్రీ ఆరోగ్యం ఎంత ముఖ్యమో అనేది మనం చూస్తాం మన ఇంట్లో నాస్ట్ ఇప్పుడు మనం చూసుకుంటే మనం జీవనశైలి విధానం మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ద్వారా కూడా కొంత హెల్తీగా ఉండే పరిస్థితి ఉంటుంది ముఖ్యంగా ఇప్పుడు మన ముందు డాక్టర్స్ అందరూ మాట్లాడి చెప్పింది ఎలాగా పోషక విలువలున్న ఆహారం తినాలి అనేది మనం ఎక్కువ శ్రద్ధ వహించాల్సిన అవసరం ఉంటుంది అంటే బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి చాలామంది ఏంటంటే ఎక్కువ ఈ కార్బోహైడ్రేట్ కన్సంప్షన్ ఎక్కువ చేస్తాం మన ఆంధ్రప్రదేశ్లో రైస్ ఎక్కువ తింటాం అండ్ ప్రోటీన్ కాంపొనెంట్ చాలా తక్కువ ఉంటుంది సో ఇప్పుడు దాని మీద అవేర్నెస్ అనేది కొంత పెరుగుతూ ఉంది అంటే పల్సెస్ ఎక్కువ తీసుకున్న మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నేను తల్లి శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి తల్లి ఆరోగ్యం కోసం సరియైన ఆహారం విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను శిశువుల కోసం తగిన పోషణ పల్లిపాల సేవ చేస్తాను పిల్లల భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన జీవనశైలి పర్యావరణ పరిరక్షణ మరియు పోషకాహారంపై అవగాహన పెంచేందుకు నా వంతు బాధ్యతను నెరవేర్చుతాను ఈ శపథాన్ని నిబద్ధతతో పాటిస్తూ పోషణతో కూడిన సమాజ నిర్మాణానికి నేను సహకరిస్తాను జై హింద్ థ్యాంక్ యూ అనడా

அந்திஸ்தான் தப்பது நமக்குமா மேடக்கப்பட்ட பண்ண first time dena chahiye agle usse 8 24